మార్చి ఒకటవ తేదీ మొదలు తొంభై రోజుల పాటు మీనరాశి వారికి తిరుగులేదు. వీరి జీవితం నక్కతోక తొక్కినట్లు మారబోతుంది. ఈ వీడియోని మాత్రం మిస్ కాకండి. మార్చి ఒకటవ తేదీ మొదలుకొని తొంభై రోజుల పాటుగా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మీనరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతూ ఉంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీ రంగాల్లో ఆశించిన ఫలితాలు దక్కుతాయి. సన్నిహితుల కారణంగా మేలు జరుగుతుంది. ముఖ్యమైన విషయాలలో మీ మనసు చెప్పిన విధంగా నడుచుకోండి. సత్ఫలితాలు సాధిస్తారు. ఇంతకాలం పడిన శ్రమ ఒక కొలిక్కి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఈశ్వరుని పూజించడం వలన మంచి ఫలితం మీకు దక్కుతుంది. శ్రమతో కూడిన ఫలితాలు కలుగుతాయి. పనులు పూర్తి కావాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉత్తమమైన ఆలోచనలు మిమ్మల్ని చాలా గొప్పవారిని కూడా చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయకండి. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే శుభ ఫలితాలు కలుగుతాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా వీరు కోరుకున్న విధంగానే జరుగుతుంది.
మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. అదృష్టం మీకు అండగా ఉంటుంది. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా మారుతుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు సంపాదిస్తారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏ డబ్బైనా సరే సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు మీరు ఈ పెట్టుబడి మీకు కూడా చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం కనబడుతుంది మరియు అవకాశాన్ని కూడా అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు మీ యొక్క జీవితంలో సానుకూల మార్పును అనుభవించవచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీకు చాలా సహాయక పరిస్థితులు అనేవి ఉంటాయి. ఏదైనా సరే రకమైన భాగస్వామ్యం కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కార్యాలయంలో మార్పులు అనేవి త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విధి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఫలితంగా మీ భవిష్యత్తును మెరుగుపరచడానికి మీకు ఎక్కువ ఆదాయం చేయవచ్చు. మీ నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందే అదృష్టవంతులవుతారు. ఎవరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వకుండా ఉండడం మంచిది. ఈ కాలంలో గణనీయమైన డబ్బు సంపాదించడానికి మీకు అవసరమైన అన్ని సహాయాలు కూడా మీకు లభిస్తాయి. ఈ కాలం చాలా శుభప్రదమైనదిగా ఉంటుంది. మీరు అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలు పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఏ రకమైన వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు అయినా సరే అపారమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను ముగించి మంచి ఆదాయం మరియు ఆదాయాన్ని పొందగలుగుతారు. మీరు మీ డబ్బును శుభకార్యాల కొరకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభంలో మీ పన్నెండవ ఇంట్లో శనిదేవుడు సంచరించడం చేత మీరు ఖచ్చితంగా మీ యొక్క విదేశీ వ్యాపారం నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారానికి సంబంధించినటువంటి ఈ సంవత్సరం మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. మీరు పని కోసం తరచుగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీరు విదేశీ దేశానికి ప్రయాణించడం లేదా మిమ్మల్ని మీరు స్థాపించుకునే అవకాశం కూడా లభిస్తుంది. మీ అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. మీ తెలివైన వ్యూహాలు ఈ సంబంధాల నుండి గణనీయమైన లాభాలు పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తాయి. ఈ సంవత్సరం ఎల్లప్పుడూ కూడా దేవుని ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉండుగాక. మీకు వ్యతిరేకంగా కుట్ర చేసే వారికి కొరత అనేది ఉండదు. కానీ మీరు ప్రతి కష్టాన్ని నివారించుకుంటూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక స్థితిలో ఉన్నందున ఎక్కువ లాభాలు సంపాదించడానికి భూమి, భవనాలు, వాహనాలు, రత్నాలు మరియు ఆభరణాలలో పెట్టుబడి పెట్టమని మీకు సలహా ఇవ్వబడి ఉంది. మే నెల రెండు వేల ఇరవై ఐదులో రాహువు పన్నెండవ ఇంటిని మీన మీనం మరియు కేతువు ద్వారా సంచరిస్తాడు కాబట్టి మీరు మీ జీవితంలో అకస్మాత్తుగా డబ్బు కొరత అనేది ఎదుర్కొంటారు. దురదృష్టవశాత్తు మీ ఖర్చులు నాటకీయంగా పెరుగుతాయి. మీ యొక్క ప్రతికూల పరిస్థితులను నివారించడానికి మీరు కష్టపడి సంపాదించిన డబ్బును తెలివిగా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే పూర్తిగా కనబడుతుందండి.
మరియు మీ వికృత ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు బలమైన మానసిక ఆరోగ్యాన్ని అనుభవిస్తారు మరియు మీ దారిలో వచ్చే ఏవైనా సరే అడ్డంకులను ఎదుర్కొంటారు. దేవుని దయగల దీవెనలు పాత వ్యాధులు, ఇబ్బందులు మరియు చింతలను అధిగమించడంలో మీకు సహాయపడతాయి. తద్వారా మీరు చాలా సంతోషంగా మరియు ఆరోగ్యకరమైన స్థితిలో ఉంటారు. అదనంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులను ఆరోగ్యంతో సంతృప్తి చెందుతారు. సంవత్సర ప్రారంభంలో మీరు పూర్తిగా శక్తివంతంగా ఉంటారు. దగ్గు, జలుబు లేదా మైగ్రేన్ వంటి కాలానుగుణ ఆరోగ్య సమస్యలు మీకు కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు, కానీ దాని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా మీరు మీ డబ్బును వ్యాధులకు కాదు శుభకార్యాల కొరకు ఖర్చు చేస్తారు. కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యలోకి వచ్చేసరికి మీరు మీ యొక్క తండ్రి మరియు కుటుంబంలోని పెద్దల పెద్ద సభ్యుల ఆరోగ్య సమస్యల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. మీ యొక్క అంతర్గత బలం మరియు కృషితో మీరు ఈ సమస్యలను కూడా సులభంగా అధిగమిస్తారు. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. మీరు మీ యొక్క శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఆరోగ్యం గురించి పూర్తిగా తెలుసుకుని ఉండడం చాలా ఆకట్టుకుంటుంది. మీ జాతక చక్రం ప్రకారం మీరు ఈ సంవత్సరం మీ ఫిట్నెస్ లక్ష్యాలను సాధిస్తారు. ఈ సంవత్సరం విధి మీకు బలమైన శరీరం మరియు మనసును దీవిస్తుంది. విద్యార్థులు తమ చదువుపైన పూర్తి శ్రద్ధ వహించాలి మరియు ఎక్కువ ఒత్తిడిని తీసుకోకుండా ఉండాలి. మీ ఒత్తిడి స్థాయిని తగ్గించుకోవడానికి మీతో సమయం గడపడము లేదా మీతో ఇష్టమైన అభిరుచిని చేయడం కొన్నిసార్లు చాలా మంచిది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీన రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.